రాజమౌళితో మహేష్ బాబు చేయబోయే సినిమా రెండు వేల ఇరవై మూడులో మొదలు కాబోతోంది. కానీ ఈ యాక్షన్ అడ్వెంచరస్ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై మూడు సమ్మర్లోనే రెగ్యులర్ షూటింగ్ జరుపుకోబోతోందట. ఆరు నెలలు మహేష్ బాబు స్పెషల్ ట్రైనింగ్ తీసుకోబోతున్నాడట. ఇలా hot updates one by one వస్తుండడంతో south north మొత్తం ఉలిక్కి పడుతోంది.
రాజమౌళి మేకింగ్ లో మహేష్ బాబు చేసే సినిమా రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి సెట్స్ పైకెళితే సమ్మర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనుంది. ఈలోపు త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ సినిమా జనవరిలోగా పూర్తి కానుంది. రాజమౌళి ఈసారి వెయ్యి కోట్ల బడ్జెట్ తో సాహసం చేయబోతున్నాడు. ట్రిపుల్ ఆర్ ని మించే మూవీ ప్రయత్నాల్లో నిమగ్నమయ్యాడు. బాహుబలి కోసం నాలుగేళ్ల టైం తీసుకుని రెండు భాగాలు తీసిన జక్కన్న మహేష్ బాబు మూవీని కూడా రెండు భాగాలుగా తెరకెక్కించబోతున్నాడట. కాకపోతే మూడేళ్ల టైంలోనే అని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ మూవీ రెండనుకుంటే మూడేళ్లు టైం పట్టింది. పదకొండు వందల కోట్ల వసూళ్లు లెక్క తేలింది. అయితే ఈ మూవీకొచ్చిన వసూళ్ల స్థాయిలో ఇంకో సినిమా అంటేనే రిస్క్ అంటున్నారు. జక్కన్న మేకింగ్ లో మహేష్ చేసే సినిమా యాక్షన్ అడ్వెంచర్ జానర్ లో రానుంది. అందుకే యాక్షన్ పార్ట్స్ కి సంబంధించి మార్షల్ ఆర్ట్స్ లో మహేష్ స్పెషల్ ట్రైనింగ్ తీసుకోనున్నాడు. మహేష్ తో రాజమౌళి తీసే సినిమాకు ప్రేరణ హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్సే అన్నారు. నిజంగానే ఆ స్టైల్లోనే సాహసాలు, చిత్ర విచిత్రాలే జక్కన్న టార్గెట్ అంటున్నారు. జనవరిలోగా త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ బాబు సినిమా పూర్తవుతుందట. ఇక ఏప్రిల్లో విడుదలనుకున్న ఈ సినిమా తాలూకు ప్యాచ్ వర్క్ మార్చిలోగా పూర్తవుతుందట.